హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. Teenmaar Mallanna బీఆర్ఎస్ పార్టీలో చిచ్చు రేపాడు. మల్లన్న నా మజాక్ అన్నట్టు అయిపోయింది. ఆ పార్టీ నేతలు Teenmaar Mallanna ఎప్పుడైతే అసెంబ్లీ ఆవరణలో ఆ పార్టీ ఆఫీస్లో పోయి Harish Rao ని KTR ని కలిసిన ఫోటో అది వైరల్ చేయగానే దాడి దండయాత్ర మొదలు పెట్టింది. అవతల కాదు, ఆ పార్టీ వాళ్ళే. రామన్న ఎట్లా రానిచ్చిన, రామన్న నీకు మనసు ఎట్లా ఒప్పింది, KTR ఇదేంది, ఎన్ని తిట్టిండు, కవితక్కని ఎట్లా తిట్టిండు, ఆ కేసీఆర్ ఎట్లా తిట్టిండు, మిమ్మల్ని ఎట్లా తిట్టిండు, మిమ్మల్ని రకుల్ రావు అన్నాడు, అవన్నాడు, ఇవన్నీ అన్ని పాతయి కొత్తయి అన్ని. అంటే టీఆర్ఎస్ వాళ్ళే ఫస్ట్ స్టార్ట్ చేస్తే వేరే వేరే పార్టీలు తర్వాత అందుకున్నారు, అది వేరే విషయం. అయితే ఇది మాత్రం రచ్చకు అవకాశం ఇచ్చింది. దాన్ని వెంటనే దాన్ని ఒక సరిదిద్దుకునే ప్రయత్నంలో భాగంగా Kontham Dilip, digital media director, మాజీ డైరెక్టర్ కొంతం దిలీప్ ఎక్స్ వేదికగా దీన్ని సరిదిద్ది చక్కదిద్దే కార్యక్రమాన్ని చేపడుతూ, మిత్రులు చాలామంది Teenmaar Mallanna ఇవాళ అసెంబ్లీలో KTR Harish Rao గారులను కలిసినందుకు నొచ్చుకున్నట్టున్నారు. అయితే జరిగిన సంఘటన నేపథ్యం తెలియక అలా అనుకుని ఉంటారని ఈ రెండు ముక్కలు రాస్తున్నాను. బీసీ బిల్లుకు కేంద్రం చట్టబద్ధత కల్పించేలా ఢిల్లీ వేదికగా తాము చేయబోయే ధర్నాకు మద్దతు ఇవ్వాల్సిందిగా అన్ని పార్టీల అన్ని రాజకీయ పార్టీల నేతలను ఇవాళ అసెంబ్లీలో కలిసి Teenmaar Mallanna కోరారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ నాయకత్వాన్ని కూడా కలిశారు. ఒక పార్టీకి చెందిన ఎమ్మెల్సీ మన పార్టీకి శాసనసభలో ఉన్న ఆఫీస్కు వస్తే కలవకుండా పంపడం అనవసర వివాదానికి దారి తీస్తుంది. మొదట వచ్చిన ఫోటో చూసి చాలామంది మిత్రులు కంగారు పడ్డారు. కొందరు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. కానీ నిజానికి జరిగిందేమిటో తెలిస్తే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మిత్రులకు ఒక విజ్ఞప్తి, ఏదైనా ఫోటో కానీ వీడియో కానీ చూసిన క్షణమే ఒక నిర్ణయానికి రాకండి. దయచేసి జరిగిన సంఘటన పూర్వపరాలు తెలుసుకున్న పిమ్మట మీ స్పందన తెలియజేయండి అని ఆయన పెట్టిండు. ఆయన పెట్టిన దాంట్లోనే ఒక మూడు లోపాలు కనబడుతున్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ చెప్పింది ఏంటంటే అన్ని పార్టీలను కలిసిండు, మన పార్టీ వాళ్ళని కూడా కలిసిండు కాబట్టి వద్దంటే వివాదం అవుతుంది అనేది అనుకున్నాడు. కానీ వద్దంటే వివాదం అవుతుంది అని అన్నాడు తప్ప అక్కడ Teenmaar Mallanna రాని ఇంకెవరన్నా రాని అక్కడ మనం వ్యక్తిని చూడలేదు. ఒక బీసీ రిజర్వేషను, బీసీ బిల్లు ఆమోదం అనేది మన పార్టీ స్టాండ్ కూడా అదే, మనం పోరాడుతూ ఉన్నాం, కవిత పోరాడింది, మన పార్టీ లైన్ కూడా అదే. కాబట్టి ఎవరు వచ్చినా కలుపుకపోవాలనే ఉద్దేశం మనకుంది. అస అసెంబ్లీలో కూడా దానికి మద్దతు తెలిపాము బీసీ బిల్లుకు ఏకగ్రీవంగా. కానీ మాట్లాడే ఆ పద్ధతిని కూడా ఎక్కడ తీసుకురాలేదు. అంటే ఈయన రెడ్డి, కొణతం దిలీప్ రెడ్డి, వాళ్ళంతా అగ్రవర్ణాలే కాబట్టి వాళ్ళు ఏదో మీదికి పై పైకి ఆ బీసీ బిల్లు మీద ఉన్నారు కాబట్టి అది దాని ప్రస్తావన తీసుకురాలే. అది ఖచ్చితంగా పొరపాటే. మరి ఈయన మేధావి కొణతం దిలీప్కు అది తట్టలేదో, తట్టినా కానీ మనకెందుకు అనుకున్నాడో, ఉన్న వాస్తవమే రాసినట్టున్నాడు. వాళ్ళకి ఇష్టం లేదు Harish Rao కు, KTR కు, కొణతం దిలీప్కు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే అక్కడ బీసీ బిల్లు అన్నాడు కాబట్టి Teenmaar Mallanna అయితే ఏంది, ఇంకో ఎల్లన్న అయితే ఏంది, ఆ ఎమ్మెల్సీ కాబట్టి వచ్చిండు, ఉద్యమం చేద్దాము, కేంద్రానికి వినతిద్దాము, ఢిల్లీకి పోదాము, మీ సపోర్ట్ ఇవ్వండి అంటే ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాము. అక్కడ మల్లన్న అనే విషయం చూడలే, ఇష్యూని చూసినాము. బీసీ రిజర్వేషన్, బీసీ బిల్లుకు మన పార్టీ లైన్ కట్టుబడి ఉంది, మనమే పోరాడుతున్నామని చెప్పుకునే దాంట్లో ఫెయిల్ అయిపోయారు ఈయన సలహాదారుడు. ఇట్లాంటి సలహాదారుల వల్లనే నాశనం అయిపోయింది ఆ పార్టీ. అయితే నెక్స్ట్ ఇంకొకటి అన్నాడు. ఇంకొకటి ఏమన్నాడంటే, వచ్చిన ఫోటో చూసి చాలామంది మిత్రులు కంగారు పడ్డారు, కొందరు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. మిత్రులు అన్నాడు. ఇక్కడ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిత్రులే, బయటోళ్ళు కాదు, కాంగ్రెస్ వాడో బీజేపీ వాడో కాదు, బీఆర్ఎస్ శ్రేణులే తుక్కు తుక్కు తిట్టుడిగా. నీకు ఎట్లా మనసు ఒప్పింది రాబాయ్ అమ్మ, నువ్వేం మనుషులు రాబాయ్, మీ రాజకీయ నాయకులు ఏంది రాబాయ్ అనే దగ్గరికే వచ్చింది ఆడ. శాస్త్ర మిత్రులు కాదు, శాస్త్ర శత్రువులు కాదు అన్నట్టు చేస్తున్నారు. అంటే అంత ఫ్రస్ట్రేషన్లో ఆ తిట్టిన అన్నింటిని కూడా తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళే చెప్పడం అనేది ఎంత ఆగ్రహానికి లోనైందో ఆ సన్నివేశము అనేది తెలుస్తుంది. ఇంకొకటి, అన్ని పార్టీల వాళ్ళు, ఇది రెండో తప్పిదము, అంటే ఆ పార్టీ వాళ్ళే తిట్టారు అనే విషయాన్ని ఒప్పుకున్నాడు. ఇక మూడో విషయానికి వస్తే, అన్ని పార్టీలను కలిసి పార్టీ వాళ్ళు కలిశారు కాబట్టి మనం కూడా కలిసామంటున్నారు. అవును, వీళ్ళు టైమే లేదు, కలిసే టైం లేదు, బిజీగా ఉన్నారనో ఇంకేదో ఇంకేదో కారణాలు చెప్పేసి తర్వాత కలుద్దామని చెప్పొచ్చు కదా. ఇక్కడ కాదు, తర్వాత కలిసి మాట్లాడతామని చెప్పండి. తీన్మార్ మల్లన్ని రమ్మనండి, లేదా మా తెలంగాణ భవన్కి రమ్మనండి, ఇక్కడ బాగుండదు, తెలంగాణ భవన్కి వచ్చి కలవమనండి. ప్రత్యేకంగా ఆ బృందం బీసీ బృందాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు కదా, మొన్న ప్రెస్ క్లబ్ పోయిండు, మాట్లాడిండు, బీసీ జేఏసీ మద్దతు తెలిపింది నాకు అన్నాడు, ఏదో టామ్ టామ్ డప్పు కొట్టుకుంటూ తిరుగుతుండు కదా. మరి ఆ బీసీ నాయకులు నీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి రండి, మనం కూర్చొని మాట్లాడుకుందాం, ఎట్లా చేద్దాం అనేది. మీరు అందరూ కలిసి రండి అంటే అయిపోద్ది. ఒక తీన్మార్ మల్లన్న మళ్ళీ మళ్ళీ ఒక్కడే వచ్చేసరికి ఇక్కడ మొత్తం గల్లీ గల్లీలా లొల్లి లొల్లి లెక్కనే చేసేసారు మొత్తం బీఆర్ఎస్ శ్రేణులే. అయితే ఇది రెండో తప్పిదం. ఇంకొకటి, రెండోది అయిపోయిందా? ఇక మూడో తప్పిదం ఏంటంటే, ఏదైనా ఫోటో కానీ వీడియో కానీ చూసిన క్షణమే ఒక నిర్ణయానికి రాకండి, దయచేసి జరిగిన సంఘటన పూర్వపరాలు తెలుసుకున్న పిమ్మట మీ స్పందన తెలియజేయండి. దీంట్లో utter flop B R S social media. ఎంత ఆవేశంగా ఉన్నారంటే ఆఖరికి KTR కూడా ఒక చిన్న మాట అనగానే దాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో ఏది వస్తే అది బహిరంగ సభల్లోనే మాట్లాడే దిగజారుడు పరిస్థితికి జారిపోయి హీనంగా తయారైపోయింది బీఆర్ఎస్ పార్టీది. అందులో KTR మినహాయింపు ఏం కాదు. సూట్ కేసులు ఆమె మొన్న మీనాక్షి నటరాజన్ ఏదో అన్నందుకు నా బ్యాగులు మోయకండి మీరు, నేనే పట్టుకొస్తానని ఆమె చెప్పినందుకు మీ సీఎంఏ బ్యాగులు మోసి సీఎం అయిపోయింది మేడం అంటే ఆయనకు అవసరం లేదు. అక్కడ సోషల్ మీడియాలో వీళ్ళు పెట్టి అన్నింటినీ కూడా ఎంత ఆస్వాదిస్తుందంటే, ఎంత ఆనందిస్తుందంటే ఆహా ఓహో అంటే అంత చిల్లరగా అయిపోయింది. ఇప్పుడు మీరు చెప్పే పరిస్థితులు వాళ్ళు లేరు. ఒకటి పెట్టగానే తక్షణం స్పందించాలి, KTR దృష్టిలోనో కేసీఆర్ దృష్టిలోనో పడాలి, శభాష్రా మల్లయ్య, శభాష్రా ఎల్లయ్య, శభాష్రా జగన్ రెడ్డి అని పిలిపించుకోవాలి, ఫామ్ హౌస్కు భుజం మీద చేయాలి, చేతుల భుజం మీద చేసి ఒక ఫోటో దిగాలి, చెప్పుకొని తిరగాలి. అంత అంత అత్యుత్సాహంగా తయారైపోయింది ఆ టీం. ఇంకా ఈయన ఇప్పుడు కొత్తగా సూక్తులు చెప్పే ఈయన పరిస్థితులు లేదు. ఎందుకంటే వీళ్ళు తయారు చేసింది కొలతను దిలీప్ తయారు చేసిందే, KTR వాళ్ళని తయారు చేసుకొని పెట్టుకున్నాడు కాబట్టి అది మారే పరిస్థితి లేదు. ఆఖరికి ఈరోజు శాసన మండలిలో శాసన మండలిలో కవిత మాట్లాడింది, ఏదే ఆ కళ్యాణ మస్తు దాని పేరు మీద పెళ్ళి అయితే మహిళలకు పెళ్లి తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తున్నారు, దానిపైన ఏం మాట్లాడతలేరు. అయితే రెండు వేల ఐదు వందలకు సంబంధించి కూడా ఏం మాట్లాడతలేరు. వివరణ ఇవ్వాలంటే దాని దానిపైన పొన్నం ప్రభాకర్ గౌడ్ మంత్రి గారు ఆన్సర్ ఇచ్చి ఆయన సింపుల్గా నో నో అవకాశం లేదు, ఛాన్స్ లేదు అని పెట్టేసి, వాస్తవంగా వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు. ఎందుకంటే బహిరంగ వేదికల మీదనే సభల్లే సీఎంఏ ఏకంగా మమ్మల్ని అప్పుల పాలు చేసిర్రు, మీ అప్పుల కోసమే లక్ష నలభై ఐదు వేల కోట్లు అప్పు చేసి కట్టినాము, ఒక నాలుగు వేలే మేము మా కోసం అప్పు తెచ్చుకున్నాము, మొత్తం మీ మిత్తిలు అప్పులు కట్టడానికే సరిపోయింది, ఇంకా మేము ఏం అప్పు అమలు చేస్తాము, బడ్జెట్ తగ్గిపోతుంది, ద్రవ్య లోటు వచ్చేసింది, ఒక రెండు లక్షల తొంభై ఒక్క వేలు పెడితే రెండు లక్షల ఇరవై వేలు ముప్పై వేలు కూడా ముప్పై ముప్పై లక్ష ముప్పై వేల కోట్లు కూడా ఖర్చు చేయకపోయినా ఏదో చెప్తా ఉంటే ఇంకా మంత్రి ఏం చెప్తాడు, కాదన్నాడు. దానికి కవితలు వేసి ధన్యవాదాలండి, thanks అండి, మీరు ఒప్పుకున్నందుకండి, అంటే మీరు ఎంత లోప లోపభూయిష్టంగా ఉండి ఎంత ఫెయిల్ అయిపోతే మాకు అంత సంతోషం అని సంకలు గుద్దుకునే పరిస్థితికి వచ్చింది. అంతేగాని ఒక పోరాట పటిమ, ఒక ఆగ్రహం లేదు, ఎట్లా వచ్చారు మీరు మహిళల తరపున మేము పోరాడతాం అని బయటకు వచ్చి కూడా కామెంట్ చేసే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఏదో ప్రెస్ మీట్లకు హైలైట్ కావడం అంతే, అందరూ కూడా అట్లనే తయారైపోయారు, ఇంక్లూడింగ్ కేసీఆర్తో సహా. అంటే ఇప్పుడు ఈ విధంగా తయారైపోయింది Teenmaar Mallanna ఇష్యూ వచ్చేసరికి ఇప్పుడు ఇదంతా కూడా KTR ని తర్వాత టోటల్గా ఆ పార్టీ ఆ పెద్దలను కూడా టార్గెట్ చేస్తూ మీ వైఖరి ఏంది, మీకు ఎవరు చెప్తున్నారు, మిమ్మల్ని ఎవరు డైవర్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇవంతా ఎందుకు చేస్తున్నారు అంటే కొంత దిలీపు పేర్లు కూడా వస్తున్నాయి, నేను చెప్తున్నా వాళ్ళు చేస్తున్నారు అని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి కన్నా కానీ ఇది పెట్టిండు పెట్టినా కానీ ఆ కోపం మాత్రం అట్లాగే ఉంది వాళ్ళు.